హలో అండి, welcome back to my channel Mee Inti Vanta by Anu. So ఈరోజు నేను ఏ రెసిపీతో వచ్చేసానంటే ఒక మంచి roti pachadi, ఎమ్మీ ఎమ్మీ టేస్టీ బీరకాయ తొక్క పచ్చడి అనమాట. అంటే బీరకాయ తొక్కతో చేసుకుంటాం ఈ పచ్చడి. చాలా టేస్టీ పచ్చడి అండ్ నాకు చాలా ఫేవరెట్ అయిన పచ్చడి. సో ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇవి వచ్చేసి ఒక హాఫ్ కేజీ లేత బీరకాయలు ఉంటాయి కదండి, వాటి పై తొక్కంతా నేను పీల్ చేసేసి అది శుభ్రంగా వాష్ చేసేసుకుని పెట్టుకున్నాను. అండ్ టొమాటోస్ వచ్చేసి ఒక 4 తీసుకున్నాను చిన్న సైజువి. పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చి కూడా కారం తగ్గట్టు తీసుకుందాము. సో ఇవి వచ్చేసి ఒక పావు కప్పు నువ్వులండి, తెల్ల నువ్వులు. వీటిని ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసైనా వేపుకోవచ్చు, లేదా ఆయిల్ లేకుండా అయినా వేపుకోవచ్చు. అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు, కొంచెం రెడ్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం వేపుకుందాము. ఇవి సిమ్లోనే పెట్టి వేపుకోవాలండి, మాడిపోతుంది, కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఈ కలర్ వచ్చే వరకు చక్కగా వేపుకుని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని మనం ఫస్ట్ పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చి వేపుకోవాలి. సో పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనే మనం కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందామండి. కరివేపాకు కూడా బాగా కడిగేసి చక్కగా అందులో వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు వీటిని తీసి ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసుకుందాము. సో ఇప్పుడు అదే ప్యాన్లో ఆల్రెడీ మనం వాష్ చేసి పెట్టుకున్నాం కదండి బీరకాయ తొక్కలు, అదంతా వేసేసి చక్కగా మనం మగ్గించుకుందామండి. ఇదంతా కంప్లీట్గా మగ్గిపోవాలి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో అలా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ అండ్ పసుపు కూడా యాడ్ చేసుకుందాము. సో బాగా కలిపేసుకుని మూత పెట్టి మగ్గించేసుకుందాము. సో ఇది మగ్గిపోయిన తర్వాత ఇందులోనే మనం కొన్ని వెల్లుల్లిపాయలు కూడా, వెల్లుల్లి రబ్బలు కూడా వేసుకుని వేపుకుందాము. సో ఇందులోనే మనం ఆల్రెడీ తీసుకున్నాం కదా 4 టమాటోస్, ఆ టమాటోస్ ముక్కల కింద చేసేసి ఇందులో వేసి ఇవి కూడా మూత పెట్టి బాగా మగ్గించుకుందామండి. టమాటోస్ కంప్లీట్గా మగ్గిపోవాలి. సో కొంచెం మధ్యలో ఆల్రెడీ మగ్గుతుండగా మూత తీసుకుని అందులో మనం చింతపండు అనేది యాడ్ చేసుకోవాలి. చిన్న లెమన్ సైజ్ చింతపండు, టమాటా పులుపు ఉంటుంది, చింతపండు పులుపు కూడా యాడ్ అవుతే పచ్చడి టేస్ట్ యమ్మీ ఉంటుంది. సో పులుపు తగ్గట్టు చూసుకుని మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడు 2 మినిట్స్ మగ్గిన తర్వాత చక్కగా అన్నీ మగ్గిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఫస్ట్ మిక్సీ జార్లో మనం నువ్వులు వేసుకుని అవి ఒక్కసారి మిక్సీ పట్టేసుకుందాము. ఎందుకంటే డైరెక్ట్ బీరకాయ తొక్కలతో వేస్తే కనుక నువ్వులు అనేవి మనకి మిక్సీ అవ్వదన్నమాట. సో దాన్ని మిక్స్ చేసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు అదే జార్లో ఈ బీరకాయ తొక్క, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా చల్లారిన తర్వాత అన్నీ కూడా జార్లో వేసేసుకుని మూత పెట్టుకుని మనం మిక్సీ చేసుకుందాము. ఇప్పుడు నేను పైన కొద్దిగా జీలకర్ర అండ్ మళ్ళీ ఇంకొన్ని వెల్లుల్లి రబ్బలు కూడా యాడ్ చేస్తున్నాను, టేస్ట్ అనేది బాగుంటుంది. సో బాగా మిక్సీ చేసిన తర్వాత ఇందులోనే కొంచెం కచ్చబిచ్చగా మిక్స్ అయిన తర్వాత ఇందులోనే మనం ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్న నువ్వు పొడి ఉంది కదా, అది యాడ్ చేసి ఇంకొకసారి మిక్స్ చేసుకుందాం. సో చూసారు కదా, మరీ పేస్ట్ అయిపోలేదు, కొంచెం కచ్చబిచ్చగా ఉంది. ఇప్పుడు మనం దీనికి తాలింపు పెట్టుకుందామండి. పోపు కోసం ఆయిల్ వేసుకుని అందులో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కూడా వేసుకుని చక్కగా వాటిని ఫ్రై చేసుకుందాం. ఇవి ఫ్రై అవుతూ ఉండగా మధ్యలో మనం కరివేపాకు కూడా వేసుకుందాము. కరివేపాకు కూడా వేసి అది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కొన్ని ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుందాము. 1 or 2 ఎండుమిర్చి. ఆల్రెడీ పచ్చడిలో మనం పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసాం కాబట్టి స్పైస్ లెవెల్స్ అనేవి చూసుకుని దానికి తగ్గట్టు మనం తాలింపులో కూడా ఎండుమిర్చి అనేది యాడ్ చేసుకోవాలి. అంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో జస్ట్ టేస్ట్ కోసం కొంచెం ఇంగువ అనేది యాడ్ చేసుకుందాము. ఇంగువ కూడా వేసేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఆల్రెడీ మనం మిక్స్ చేసి పెట్టుకున్న పచ్చడి ఉంది కదండి, అది ఇందులో యాడ్ చేసుకుని చక్కగా కలిపేసుకుని ఒక 2 మినిట్స్ అనేది బాగా కలిపేసుకుని కట్టేసుకుందాం. అంతే. ఈ పచ్చడి కోసం మనకి ఎక్కువ ఆయిల్ అనేది ఎక్కువ వేసుకుంటే కనుక చాలా యమ్మీగా ఉంటుంది. సో ఇది కలుపుకున్న తర్వాత సాల్ట్ కూడా ఒకసారి టేస్ట్ చూసుకుని సాల్ట్ ఏమైనా పడుతుంది అనుకుంటే మనం ఈ స్టేజ్లో యాడ్ చేసుకుందాము. అంతే. చూసారు కదండి, మిక్స్ చేస్తాను. చక్కగా యమ్మీగా బీరకాయ తొక్క పచ్చడి అనేది మనకి తయారైపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని చక్కగా వేడి వేడి అన్నంలో ఇంత నెయ్యి అలా తగిలించుకుని పచ్చడి అనేది వేసుకుని తింటే చాలా యమ్మీ టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదా బీరకాయ తొక్క పచ్చడి ఎలా చేయాలో, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలా ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే నా రెసిపీస్ ఏమన్నా కావాలి అంటే నా ఛానల్కి వెళ్ళండి, చాలా రెసిపీస్ అనేవి దొరుకుతాయి, చూసి ట్రై చేయండి. కొత్త రెసిపీస్ ఏమైనా కావాలి అంటే కనుక కమెంట్ సెక్షన్లో నన్ను అడగండి, నేను తప్పకుండా చేసి చూపిస్తాను. సో నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే అందులో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, అది సెలెక్ట్ చేసుకుంటే మీకు నేను ఫ్యూచర్లో పెట్టిన ఏ వీడియో అప్డేట్ అయినా సరే మీకు వస్తుంది. So please do like, share and subscribe to my channel Mee Inti Vanta by Anu. Thank you for watching.